ఇవాల్టి వీడియోలో మనం pm kisan samman nidhi yojana యొక్క పంతొమ్మిదవ విడత అర్హతలు అలాగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం pm kisan samman nidhi yojana పథకం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభించబడింది. ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గోరఖ్పూర్, ఉత్తరప్రదేశ్లో ప్రారంభించారు. ప్రారంభించినప్పటి నుండి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఏడాదికి మొత్తం ఆరు వేల రూపాయల పెట్టుబడి సాయంగా అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఈ నెల ఇరవై నాలుగున ప్రధాని మోడీ pm kisan samman nidhi పంతొమ్మిదవ విడత నిధులను విడుదల చేయనున్నారు. అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లో రెండు వేల చొప్పున జమ కానున్నట్లు అధికారిక సమాచారం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీహార్ రాష్ట్రం భాగల్పూర్లో ఏర్పాటు చేసే సభలో ఈ నిధులను విడుదల చేయనున్నట్టు వెల్లడించారు. ఈ విడతలో దేశవ్యాప్తంగా సుమారు తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది రైతులకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన pm kisan samman yojana కింద రైతులకు ఏడాదికి ఆరు వేల పెట్టుబడి సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మొత్తం మూడు విడతలుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ అవుతుంది. April, July, August, November, December, March ఇలా సంవత్సరానికి మూడు విడతలుగా రైతులకు రెండు వేల చొప్పున విడుదల చేస్తుంటారు. pm kisan నిధులను పొందేందుకు రైతులు తప్పనిసరిగా తమ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈకేవైసీ పూర్తి చేయని రైతుల ఖాతాల్లో నిధులు జమ కాని అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. అలాగే భూమి ధృవీకరణ కూడా అవసరమని, ఆధార్ నెంబర్ బ్యాంకు ఖాతాతో లింక్ చేసుకోవడం తప్పనిసరని సూచించారు. రైతులు pm kisan స్కీమ్కు సంబంధించి ఏవైనా సందేహాలు, సమస్యలు ఉంటే customer care number one double five two six one లేదా one eight double zero double one double five two six toll ఫ్రీకు call చేయవచ్చు. లేదా zero double one two double three eight one zero nine two నెంబర్కి సంప్రదించి సమాచారం పొందవచ్చు. pm kisan నిధులు తమ ఖాతాలో జమ అయ్యాయా లేదా అని చెక్ చేసుకోవడానికి H T T P S P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషియరీ స్టేటస్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ లేదా అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డేటా క్లిక్ చేస్తే నిధుల వివరాలు వస్తాయి. pm kisan పంతొమ్మిదవ విడత నిధులు ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది రైతులకు విడుదల కానున్నాయి. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక భరోసా కల్పించడంతో పాటు వారి పెట్టుబడికి సహాయపడడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకు ఈ పథకం ఎంతో దోహదపడుతుంది. రైతుల వద్ద నేరుగా డబ్బు ఉండడంతో అవసరమైన సమయంలో విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసుకునే సదుపాయం కలుగుతోంది.